హాయ్ అండి, గుడ్ మార్నింగ్. దోసకాయ చికెన్ కోసం అని చెప్పేసి మీడియం సైజు దోసకాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. రెండు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, రెండు రెమ్మల కరివేపాకు, చికెను చికెన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది చికెన్ అంటే. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుందాము. ఉల్లిగడ్డలు వేయడానికి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. రెండు రెమ్మల కరివేపాకు, ఎర్రగా వేగాలి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేస్తున్నాను. అర టీ స్పూన్ పసుపు వేసాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకుందాము. మూత పెట్టి ఉడికించుకోవాలి. దోసకాయ టమా దోసకాయ చికెన్ నేను ఎప్పుడు చేయలేదు, కానీ ఎలా వస్తుందో ఏమో చూద్దాము. మూత పెట్టేసి ఉడికించేసుకుందాము. సిమ్లో పెట్టుకున్నాను.
మూత తీసి నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం అయితే వేసాను. ఇది మసాలా కారం అండి, చాలా బాగుంటుంది కూరల్లో. మేము వాడేది మసాలా కారమే. మేము తినేదాన్ని బట్టి కారం వేసుకున్నాము, మీరు తినేదాన్ని బట్టి చూసుకొని కారం అయితే వేసుకోండి. ఇక్కడ స్వస్తిక్ వాళ్ళది చెప్పాను కదా, చికెన్ మసాలా చాలా బాగుంది, అదైతే వేస్తున్నాను చికెన్లో. చికెన్ మసాలా చికెన్ మసాలా అవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి చికెన్ని. ఒకసారి బాగా కలుపుకొని చివరగా ఉప్పు కారాలన్నీ చూసుకోవాలి, సరిపోతే యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని, నేను చికెన్లో అయితే వాటర్ అయితే వేయలేదండి, వాటర్ వేయకుండానే ఉడికిచ్చాను. ఎందుకంటే దోసకాయలో నీరు ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది అని చెప్పేసి వాటర్ అయితే వేయలేదు, బాగా దగ్గరగా చేశాను. దోసకాయ చికెన్ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది దోసకాయ చికెను. నేను ఇది ఫస్ట్ టైం చేశాను కదా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను నెక్స్ట్ డే